ఇప్పుడు ద్వాదశ రాశుల్లో భాగంగా మూడవ రాశి అయినటువంటి మిధున రాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. మిధున రాశి అనగా మృగశిర నక్షత్రము 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు దానితో పాటు పునర్వసు నక్షత్రము 1, 2, 3 పాదాలు కూడా మిధున రాశి కిందకి వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ మిధున రాశి కింద వచ్చేటువంటి పేర్లు ఏవైతే పేరు ప్రకారం రాశి తెలుసుకోవాలి అనగా మిధున రాశి వారికి ముందుగా కూడా కు అనే కా అనే అక్షరం కానీ, కే కానీ, హు కానీ, డి అనే అక్షరాలు గల పేర్లన్నీ కూడాను మిధున రాశి కిందకే వస్తాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగే మిధున రాశి వారికి ముందుగా కూడా ఆదాయం 14, వ్యయం 2గా కూడా గోచరిస్తుంది. రాజపూజ్యం 4, అవమానం 3 కింద కూడా ఈ సంవత్సరము మిధున రాశి వారికి ఉంటుంది. ఆ క్రమంలో చూసుకుంటే ఆదాయం ఎక్కువగాను, ఖర్చులు తక్కువగాను, అట్లాగే రాజపూజ్యం అంటే గౌరవం, సమాజంలో గౌరవము, అవమానం 4, అవమానం 3 కింద ఉంది కాబట్టి సరి సమానంగా కూడా రెండు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లోనే గౌరవం ఎక్కువగా కూడా గోచరిస్తుంది మిధున రాశికి అని కూడా మనము ఈ సందర్భంగా కూడా చెప్పుకోవచ్చును. ముందుగా ఈ మిధున రాశి వారికి గ్రహగతులు ఏ రకంగా ఉన్నాయో ఈ సంవత్సరంలో కూడా పరిశీలన చేద్దాము. రవి ఈ సంవత్సరము 15వ తారీఖు అంటే మే 15 నుంచి కూడా జూలై 16 దాకా కూడా ద్వాదశంలోను, ఆ తర్వాత 18 సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు అష్టమంలో అర్ధాష్టమంలోను, ఆ తర్వాత జనవరి 1, 2026 నుంచి కూడా ఫిబ్రవరి దాకా 2022-26 ఫిబ్రవరి 12 దాకా కూడా అష్టమంలోనూ ఉంటాడు సూర్యుడు అని చెప్పి చెప్పుకోవచ్చు. కుజుడు 2027-7-2025 నుంచి కూడా 19/9/2025 వరకు అర్ధాష్టమంలోను, ఆ తర్వాత కూడాను కుజుడు అష్టమంలో ఉంటాడు ఈ యొక్క మిధున రాశికి అని కూడా మనం చెప్పుకోవచ్చు. దానితో పాటు గురుడు ఈ సంవత్సరం మొత్తం కూడా శుభుడే, శని శుభుడే, రాహుకేతువులు ఈ సంవత్సరం అంతా కూడా మిధున రాశి జాతకులకు శుభ సూచకాలు, శుభ ఫలితాలే ఇస్తున్నారు, గోచరిస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహ గతుల చేత, గ్రహ ప్రభావాల చేత, గ్రహాల యొక్క అనుకూలత అధికంగా ఉండటం వల్ల కూడా చాలా వరకు కూడా మంచిగానే గోచరిస్తుంది, యోగదాయకంగా కూడా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి ఆలోచన శక్తి బాగా పనిచేస్తుంది. శక్తికి మించి వీరు పనులు చేసి ఇతరుల దగ్గర కూడా మంచి సలహాలు ఇచ్చి అందరి చేత కూడా గుర్తింపు తెచ్చుకుంటారు ఈ యొక్క మిధున రాశి జాతకులు అని కూడా మనము ఇప్పుడు చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరి యొక్క ఆలోచన శక్తితో ఎంతటి సమస్యలనైనా కూడా వీరు చిటికలో కూడా పరిష్కారం చేయగలరు ఈ మిధున రాశి జాతకులు అని కూడా చెప్పవచ్చును. అట్లాగే వీరికి మంచి ఆరోగ్యం ఉంటుందన్నమాట. సంతానము, కుటుంబ రీత్యా కూడా మంచి పేరు, మంచి పలుకుబడి వస్తుంది. సాంఘికలు అంటే బయట సమాజంలో కూడా ఈ మిధున రాశి జాతకులకు మంచి పేరు కూడా లభిస్తుంది అని కూడా చెప్పవచ్చును. కానీ కుటుంబ రీత్యా కొన్ని ఊహించిన సమస్యలు వస్తాయి. దానితో పాటు అనేక రకాలైన పుణ్యక్షేత్రాలు కూడా ఈ సంవత్సరం మీరు దర్శించేటువంటి యోగము మిధున రాశి జాతకులకు కూడా కనిపిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగే కూడాను ఇంట్లో వివాహాది శుభకార్యాలు, సంవత్సర ప్రారంభంలో వివాహాది శుభకార్యాలు కూడా జరుగుతాయి. ధనము ఒత్తిడి ఉన్నా కూడా తట్టుకునేటువంటి పరిస్థితి మిధున రాశి జాతకులకు కూడా అధికంగా ఉంటుంది. ధనం మీద ఒత్తిడి ఉన్నప్పటికీ కూడాను గ్రహాల అనుకూలత చేత కొంతవరకు కూడా దానిని తట్టుకుని నిలబడగలరు వీరంతా కూడా అని కూడా చెప్పుకోవచ్చును. స్త్రీ మూలక సమస్యల వల్ల కొంత మనస్తాపం చెందుతారు. స్త్రీ వలన మిధున రాశి పురుషులకు కొంత రకమైనటువంటి పురుషులకు కానీ మిగతా వారికి కానీ కొన్ని రకమైన సమస్యలు బాగా అధికంగా కూడా ఈ మిధున రాశి జాతకులకు గోచరిస్తున్నాయి అని కూడా మనము ఈ సందర్భంగా కూడా చెప్పుకోవచ్చును. సంఘంలో గౌరవం పెరుగుతాయి, అట్లాగే ఒత్తిడి తగ్గుతాయి. ఆ తర్వాత పితృవర్గీయుల వల్ల అంటే పితృవర్గపు అంటే నాన్న తరపున బంధువులు, తండ్రి గారి తరపున బంధువుల వల్ల చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు కూడా వస్తాయి. అట్లాగే ప్రయాణాల యందు ఒత్తిడి, ఆ తర్వాత భార్యకు గర్భస్రావాది దోషాలు ఎవరికైతే పెళ్ళయి ఉంటుందో వారికి ఆ యొక్క సంతానం విషయంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కూడా వచ్చేటువంటి యోగము కనిపిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. కొంతమంది స్త్రీ పురుషాదులు షుగర్ వంటి వ్యాధులకు లోనయ్యే అవకాశం కూడా మిధున రాశి జాతకులకు ఉంది. కాబట్టి ఈ సంవత్సరము ఆరోగ్యపరంగా కూడా వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగే కూడాను ఇంకా ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారనమాట. అలా ఆలోచించుకోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఇక్కట్లు కూడా లభిస్తాయి. అట్లాగే గృహ నిర్మాణాలు వంటి వాటికి కూడా ప్రయత్నం చేసే వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. సొంత ఇల్లు ఏర్పడే అవకాశం కూడా ఈ మిధున రాశి జాతకులకు ఉన్నది అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంటారో వారందరూ కూడా చాలా చక్కగా కూడా ముందుకు వెళ్ళవచ్చు. ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నామో, స్థలం కొనుక్కోవాలనో, ఫ్లాట్ కొనుక్కోవాలనే వారు కూడా ఈ సంవత్సరం బాగానే ఉంటుంది, వారు ముందుకు జరగవచ్చును అని కూడా మనము చెప్పవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు యోగ కాలమే. గ్రహాల ప్రభావం వల్ల చాలా వరకు కూడా ఒక ఆరోగ్య విషయంలో తప్పించి మిగతా అన్నిటా కూడా విజయం లభిస్తుంది అని కూడా మనము చెప్పవచ్చును. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మిధున రాశి జాతకులకి వారిలోని ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి ఎలాంటి ఫలితం ఉంటుందో కూడా ఇప్పుడు మనము తెలుసుకుందాం. మిధున రాశి ఉద్యోగస్తులకు కూడా అన్ని విధాలా కూడా లాభించు, పనికి తగిన గుర్తింపులు ఆ యొక్క మిధున రాశి ఉద్యోగస్తులకు కూడా లభిస్తాయి అని చెప్పి చెప్పవచ్చును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్న ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కొంతవరకు కూడా కలిగేటువంటి అవకాశం ఉన్నది. దానితో పాటు కూడా ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి అని చెప్పి చెబుతున్నారు అనమాట. అలాగే గుర్తింపు పొందిన ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే వారు ఎవరైతే ఉంటారో యాజమాన్యం యొక్క మన్ననలు పొంది వారికి అక్కడ కూడా మంచి యోగమైనటువంటి స్థితి కలుగుతుంది అని కూడా కొంతవరకు చెప్పుకోవచ్చును. నిరుద్యోగులకు ఈ సంవత్సరము ఉద్యోగం వచ్చేటువంటి యోగం కూడా గట్టిగానే కనపడుతున్నది. ఎవరైతే కూడా ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి మంచి హోదాతోటి వేరే కంపెనీలోనో లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితే అక్కడి నుంచి కూడా మంచి స్థాయికి మంచి హోదాకి వెళ్ళేటువంటి అవకాశం కూడా చాలా చక్కగా కూడా గోచరిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరము పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క మిథున రాశి జాతకులకు కలుగుతుంది. కాబట్టి దాని మీద ప్రయత్నం చేసేటువంటి వారు, కొత్త ఉద్యోగాల కోసం చూసేటువంటి వారు, విదేశీయానం మీద ఆశ ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు చక్కగా కూడా ఈ సంవత్సరము ఆ యొక్క ప్రయత్నాన్ని ముమ్మరంగా కూడా చేసుకోవచ్చును అని చెప్పి మనం చెప్పవచ్చును. దానితో పాటు ఈ యొక్క మిథున రాశిలో ఉన్నటువంటి వారికి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో మిథున రాశి జాతకులు వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ఇప్పుడు మనము అంచనా వేద్దాము. ఈ మిథున రాశిలో రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అంతా కూడా విశేషమైన కాలం నడుస్తూ ఉంది. ప్రజలలో మంచి గుర్తింపు లభిస్తుంది. తమ పై నాయకత్వంతో, పై నాయకులతో, అధిష్టాన వర్గంతో మంచి సత్సంబంధాలు కూడా కలిగి ఉంటారు. ఉన్నంతలో ఏదో ఒక పదవి వారికి వచ్చేటువంటి అవకాశము, మైత్రి మిమ్మల్ని గుర్తించి పార్టీలో ఏదో ఒక పదవి ఇస్తారు, వారు చేసినటువంటి మంచిని గుర్తించి. అట్లాగే ప్రజల్లో కూడా బాగా పేరు వస్తుందన్నమాట. అట్లాగే ధనము కూడా వీరు ఎట్లా ఖర్చు పెడతారయ్యా అంటే కూడా పేరు ప్రఖ్యాతులు పెరగటం వలన మంచినీళ్ళ వల్లే ధనాన్ని ఖర్చు పెడతారు. కాబట్టి రాజకీయ నాయకులు డబ్బులు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులలో కూడాను కొద్దిగా చూసుకుని ఖర్చు పెట్టుట చాలా వరకు కూడా మంచిది అని చెప్పవచ్చు. ఏదో ఒక నామినేటెడ్ పదవి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎక్కడైనా రాష్ట్రంలో ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలలో ఈ మిథున రాశి జాతకులు ఎవరైనా కనుక పోటీ చేస్తుంటే వారికి చక్కటి విజయం, అనుకున్న దానికంటే కూడా మంచి మెజారిటీతో కూడా విజయం లభించే యోగం ఉంది. కానీ వారు డబ్బును మంచినీళ్ళ వలె ఖర్చు పెడతారు కాబట్టి ఆ విషయంలో కొద్దిగా చూసుకుని ముందుకు పోవాల్సిందిగా కూడాను మనం చెప్పుకోవచ్చును. ఈ సంవత్సరము మిథున రాశి యొక్క కళాకారులకు ఏ రకంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. వారికి గురుబలము అంతంత మాత్రంగా ఉండడం చేత, సప్తమ రాజ్యాధిపతి జన్మంలో ఉండడం చేత వారికి అంత అనుకూలంగా కూడా ఉండదు అని మనం చెప్పుకోవచ్చు అనమాట. శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. నూతన అవకాశాలు అంటే ఏదో ఒక సినిమాలోనో సీరియల్లోనో లేదా వార్తలు చదివే చోటనో ఎక్కడో కళారంగంలో ఉన్న వారికి వచ్చినట్టే కొత్త అవకాశం వస్తుంది, అలానే అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. దానితో పాటుగా కూడాను గాయని గాయకులకు అంతంత మాత్రంగా అరే ఈ పాట నేను సొంతంగా పాడదాం అనుకున్నాను లేదా నేర్చుకున్నాను చేద్దామనుకున్న సమయంలోనే ఎవరో వచ్చే అవకాశాన్ని తనుకుపోవటమో, లేదా అతను చాలా కష్టపడి ఎక్కడో ఒక పాట రాసుకొచ్చో ఇంకోటో చేస్తే దానిని ఆ సంగీత దర్శకుడు తీసుకుని వేరే వేరే అతడితో పాడించడమో ఇంకోటో చేయటమో, ఇట్లాంటి అవకాశాలు వృధాగా పోవటం వలన అనేక రకాలైన చిన్న చిన్న ఇబ్బందులు కూడా వస్తాయి. అట్లాగే వారికి రావాల్సిన అవార్డులు రివార్డులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా చివరి నిమిషంలో కూడా ఆగిపోవటం జరుగుతుంది అన్నమాట. టీవీ రంగంలో ఉన్న వారికి కూడా అన్నిట్లో కూడా విజయం ఉండదు అని మాత్రం చెప్పవచ్చును. దీనితో పాటుగా కూడా ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు ఏ రకంగా ఉందో ఇప్పుడు మనం అంచనా వేద్దాం. మిథున రాశిలో ఉన్న వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారమేనా అన్నంత చందాన ఈ సంవత్సరము ఉంటుంది. హోల్సేల్ వ్యాపారులకు, రీటైల్ వ్యాపారులకు అన్నిట్లో లాభదాయమే అని చెప్పి చెప్పవచ్చును. మంచి వ్యాపారాలు జరిగి లాభాలు పొందుతారు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టేటువంటి పరిస్థితి ఉంటుంది మిథున రాశి జాతకులకు అని చెప్పి చెప్పుకోవచ్చు. నూతన కాంట్రాక్టులు వస్తాయి, కాంట్రాక్టర్లకు లాభం జరుగుతుంది. బిల్డింగ్ నిర్మాణదారులకు మిగతా వాటందరికీ కూడా ఈ సంవత్సరం లాభం బాగా ఎక్కువగా కూడా ఉంటుంది. ఎవరైతే మిథున రాశి జాతకులు వ్యాపారం ప్రారంభం చేద్దామనుకుంటారో వారి ఈ సంవత్సరము కూడా ఇష్టదైవ స్మరణ చేసుకుని మొదలు పెడితే చక్కటి యోగమైన కాలం నడుస్తూ ఉంది. కాబట్టి వ్యాపార విషయంలో ఎటువంటి ఇబ్బందులు కూడా కలగవు. అట్లాగే ఆ తర్వాత బంగారపు వెండి వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం చాలా చక్కటి కాలం నడుస్తుంది. రూపాయికి 10 రూపాయల లాభం వచ్చేటువంటి యోగం కూడా గట్టిగా కనపడుతుంది అని కూడా మనం గ్రహగతుల ఆధారంగా కూడా చెప్పుకోవచ్చును. ఆ తర్వాత మిథున రాశి జాతకులకు ఈ సంవత్సరం విద్యార్థులకు ఏ రకంగా కూడా ఉంటుందో ఇప్పుడు మనం అంచనా వేద్దాం. విద్యార్థులందరికీ కూడాను జ్ఞాపక శక్తి కొద్దిగా తగ్గేటువంటి అవకాశం. ఎందుకయ్యా అంటే కూడా కొంతవరకు కుజగ్రహ ప్రభావము, ఆ యొక్క గురు బలం తక్కువగా ఉండటం వల్ల జ్ఞాపక శక్తి కొద్దిగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది.
ఊహించిన మార్కులు రావు, కానీ పరీక్షల్లో పాస్ అయ్యేటువంటి అవకాశము చాలా చక్కగా కూడా కనపడతా ఉన్నది. పరీక్షల్లో పాస్ అవుతారు కానీ అనుకున్న మార్కులు రావు. అట్లాగే ఎంట్రన్స్ పరీక్షలలో మాత్రము మంచి ర్యాంకులు పొందుతారు అని మాత్రం చెప్పుకోవచ్చు. కానీ కోరుకున్న చోట్ల సీట్లు మటుకు వచ్చే అవకాశము కొద్దిమేర తగ్గుతూ ఉంది. అలాగే విదేశీయానాలు వెళ్ళాలనుకునే వారికి కూడా కొద్దిగా కష్టమైనప్పటికీ కూడాను విదేశీయానంలో కూడా నెమ్మదిగా కొంచెం ప్రయత్నం చేస్తే విదేశాలకు వెళ్తారు. అక్కడ చదువు విషయంలో మంచి రాణింపు మాత్రం ఉంటుంది. క్రీడాకారులకు మాత్రం కొంతమేర అంటే అనుకున్న దాని మీద కొంతమేర క్రీడాకారులకు చాలా చక్కగా ఉండును. విజయాలు సాధించి అవకాశాలు పెరుగుతాయి ఆ యొక్క మిథున రాశి జాతకులకు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మిథున రాశి జాతకుల్లో కూడాను తర్వాత వ్యవసాయదారులకు ఏ రకంగా ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాం, పరిశీలన చేద్దాం. ఈ వ్యవసాయదారులకు 2 పంటలు వచ్చేటువంటి అవకాశం చాలా గట్టిగా ఉన్నది. అధిక దిగుబడి వచ్చి ఆర్థికంగా మాత్రము కొంతవరకు స్థిరపడగలరు ఈ యొక్క మిథున రాశి జాతకులు అని మనం చెప్పుకోవచ్చు. రుణాలు తీరుతాయి. ఇంతకుముందు చేసినప్పుడు చాలా వరకు తీరే అవకాశం ఉన్నది. ప్రభుత్వం యొక్క సహాయం కూడా బాగానే ఉంటుంది. కౌలుదారులకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే వాణిజ్య పంటలు, పండ్ల తోటలు వేస్తారో వారికి విపరీతంగా లాభాలు ఉంటాయి. గృహ నిర్మాణాలు కూడా చేపడతారు. అట్లాగే రొయ్యల చెరువులు, చేపల చెరువులు వేసే వారికి కూడా మంచి లాభం జరుగుతుంది అని కూడా చెప్పవచ్చు. కోళ్ల ఫారమ్స్ వారికి కూడాను ఈ సంవత్సరము ఆ యొక్క మిథున రాశి జాతకులకు అనుకూలంగానే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఈ మిథున రాశి జాతకుల్లో స్త్రీలకు ఏ రకంగా కూడా ఉంటుందో ఇప్పుడు మనం అంచనా వేద్దాం. స్త్రీలకు ఈ సంవత్సరము మాటకు వీలు ఎదురు లేకుండా పోతుంది. అంత చక్కగా గ్రహబలం అనుకూలంగా ఉండడం చేత మాటకు ఎదురు లేకుండా కూడా ముందుకు జరగటం జరుగుతూ ఉంది. అంతేపాటు కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ఉద్యోగంలో చేసేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో అధికారుల మన్ననలను పొంది మంచి స్థితికి వెళతారు. ప్రమోషన్స్ వస్తాయి. విలువైన ఆభరణ ప్రాప్తి, స్థిరాస్తిని కూడా కొంటారు. ఒకవేళ వివాహం కాని మిథున రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరము చక్కగా కూడా వివాహం అయ్యేటువంటి యోగం కూడా ఉన్నది. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి మిథున రాశి స్త్రీలకు ఊహించిన పదవులు మంచి స్థాయి కూడా లభిస్తుంది ఈ సంవత్సరము అని కూడా మనం చెప్పుకోవచ్చును. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి అయ్యేటువంటి వారు అవకాశం ఉంది. గతంలో కూడా కొద్దిగా ఎక్కడైనా కూడా భార్యాభర్త మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చి విడిపోయే వేరుగానే ఉంటున్న వారు కొద్ది మేర కలిసేటువంటి అవకాశం కూడా ఈ యొక్క మిథున రాశి స్త్రీలకు ఈ సంవత్సరము గోచరిస్తుంది అని కూడా చెప్పవచ్చును. మొత్తం మీద ఈ యొక్క నిరుద్యోగ స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఈ సంవత్సరము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశము చాలా చక్కగా కూడా ఉంది. మొత్తం మీద ఈ యొక్క మిథున రాశి స్త్రీ పురుషులకు గ్రహాల అనుకూలం బాగా ఉంది. అందులోనూ శని గ్రహము, రాహు కేతు యొక్క ప్రభావం కూడా చాలా చక్కగా ఉండటం వలన కూడా అన్ని విధాలుగా కూడా యోగదాయకమైనటువంటి కాలంగా కూడా చెప్పుకోవచ్చును. ఈ యొక్క మిథున రాశి జాతకులకు ప్రధానంగా కూడా ఈ సంవత్సరము ఇష్టదేవతా స్మరణ, దానితో పాటు కూడా దుర్గాదేవి ఆరాధన చాలా చక్కగా కూడా మేలు చేస్తుంది. శుక్రవారం నియమం పాటించడము, దగ్గరలో దుర్గాదేవి ఆలయానికో లేదా విజయవాడ వచ్చే అమ్మవారి దర్శనము, అమ్మవారి కుంకుమ పూజ ఇత్యాది కార్యక్రమాలు చేయించుకుంటే నరఘోష, అట్లాగే ఆ జనాల ఏడుపుకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి గ్రహాలు కూడా అనుకూలించి మరింతటి చక్కటి యోగమైనటువంటి జీవితాన్ని పొందే అవకాశము ఆ యొక్క మిథున రాశి జాతకులకు లభిస్తుంది.